Hi friends, welcome to Harshi Tanu's world. ఈరోజు రెసిపీ సొరకాయ పాలు పోసిన కూర. ఈ కూర చాలా చాలా బాగుంటుంది. పాలు పోయడం వల్ల చాలా కమ్మగా టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి.
ఫస్ట్ లేత సొరకాయని తీసుకొని ఇట్లా సన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక ఉల్లిపాయ, 2 పచ్చిమిరపకాయలు, కరివేపాకు, కొత్తిమీర ఇవన్నీ రెడీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పొయ్యి ముట్టించేసి ఒక బాండి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకోండి. ఇప్పుడు ఆయిల్ హీట్ అయిన తర్వాత పచ్చిశనగపప్పు, ఆవాలు, జీలకర్ర, మినపప్పు. ఇప్పుడు దంచిన చిన్నులపాయలు ఒక 2 వేసుకుందాం. ఇప్పుడు తాలింపు గింజలన్నీ బాగా వేగిపోయినాయి. ఇప్పుడు దీంట్లో మనం కట్ చేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసేసుకుందాం. హాఫ్ టీ స్పూన్ పసుపు. ఇప్పుడు ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు కొంచెం వేగాలన్నమాట. ఇప్పుడు ఉల్లిపాయలన్నీ వేగిపోయినాయి. ఇప్పుడు మనం కట్ చేసుకున్న సొరకాయ ముక్కలు మొత్తం వేసేసుకుందాం. ఇది మొత్తం మిక్స్ చేసేసుకుందాం. ఇప్పుడు సన్న మంట మీదే ఇది ఒక 5 మినిట్స్ ఉడకనివ్వాలి. దీనిపైన కొంచెం కొంచెం వాటర్ అట్లా జల్లండి. ఇప్పుడు మొత్తం కలిపేసి దీని మీద మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ ఉడకనిద్దాం. ఇప్పుడు 5 మినిట్స్ బాగా ఉడికింది. ఇప్పుడు కూర కింద నుంచి మొత్తం బాగా కలిదిప్పుదాం. ఇప్పుడు కూర 5 మినిట్స్ బాగా ఉడికిపోయింది. ఇప్పుడు మనం కొంచెం సాల్ట్ వేసుకుందాం. కూరకి సరిపడంత సాల్ట్, ఒక స్పూన్ సాల్ట్ వేస్తున్నాను. ఇప్పుడు బాగా మిక్స్ చేసేసుకోండి. ఒక స్పూన్ కారం, ఇంకొంచెం వేస్తున్నాను, 1.5 స్పూన్ కారం. ఇప్పుడు కారం కూడా వేసేసి బాగా కలిపేసి ఒక 2 నిమిషాలు మగ్గనిద్దాం. ఇప్పుడు కూర అంతా ఉడికిపోయి బాగైంది. ఇప్పుడు లాస్ట్లో మనం పాలు పోసుకోవాలి. సన్న మంట ఉంచుకొని మనం పాలు కూడా పోసేసుకుందాం. ముందు కూర ఇదంతా బాగా ఉడికిపోవాలి. కూర ఉడికిపోయింది బాగా. ఇప్పుడు మనం ఒక టీ గ్లాసు పాలు ఈ సొరకాయ కూరలో పోసేసుకుందాం. ఇప్పుడు ఇది ఒక 2 నిమిషాలు ఉడికితే సరిపోతుంది. పాలు ఎక్కువ ఉడకాల్సిన పని లేదు. సొరకాయలు వేసుకున్న తర్వాత ఒక 2 నిమిషాలు ఉడికితే సరిపోతుంది. ఇలా సొరకాయ పాలకూర చాలా చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా కమ్మగా ఉంటుంది, బాగుంటుంది కూడా. ఈ సొరకాయ పాలకూరలో లైట్గా చిటికెడు కొంచెం బెల్లం వేసుకోండి. స్వీట్ ఇష్టపడిన వాళ్ళు బెల్లం అసలు వేయమాకండి. ఈ బెల్లం వేసుకోవడం వల్ల టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఇది 2 నిమిషాలు ఉడికితే సరిపోతుంది.
ఇప్పుడు పైన కొత్తిమీర వేసేసుకుందాం. ఇప్పుడు 2 నిమిషాలు మగ్గిపోయింది. ఇంకా పొయ్యి ఆపేసేసుకుందాం. ఎంతో రుచికరమైన టేస్టీ అయిన సొరకాయ పాలకూర రెడీ. ఈ సొరకాయ కూరలో పాలు వేసి చేసాం కదా, చాలా చాలా బాగుంటుంది. ఇది వేడివేడి అన్నంలోకైనా బాగుంటుంది, లేదంటే చపాతీల్లోకైనా కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.